తిరుపతి జిల్లా కోట మండలం ఎస్సీ విద్యార్థినులపై జరిగిన దుర్మార్గపు చర్యపై మీడియా సమావేశం. పీఈటీ సుభాన్ పై రాష్ట్ర బీజేపీ నాయకులు ఫైర్. మండల బీజేపీ అధ్యక్షులు పులి సురేష్ బాబు ఆ స్వగృహంలో మీడియా మిత్రుల సమావేశం నిర్వహించారు. 4 రోజుల క్రితం జరిగిన ఎస్సీ బాలికపై పీఈటీ సుభాన్ ఆకృత్యాన్ని నిరసిస్తూ రాష్ట్ర బీజేపీ నాయకులు సుభాన్పై కేసు కట్టలేదని పోలీస్ సిబ్బందిపై మండిపడ్డారు. ఎస్సీ విద్యార్థినులను 70 మందిని పైకి లేచి నిల్చోండని చెప్పడం, వాళ్ళని కొట్టడం, తిట్టడం, 100 గుంజీలు తీయించి అసభ్య పదజాలంతో దూషించడం, మీకు చదువులు కావాలా అని అడగడం, వాళ్ళ ముఖాన ఎంగిలి మూయడం, ఇలాంటి వికృత చేష్టలు చేసిన పీఈటీ సుభాన్ని ఇంతవరకు అతనిని అరెస్ట్ చేయలేదని పోలీసులపై ధ్వజమెత్తిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు డిమాండ్ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, అయితే స్కూల్ హెడ్ మాస్టర్, ఇతర ఉపాధ్యాయులు ఆ విషయాన్ని సాయంకాలం 5 వరకు బహిర్గతం చేయకుండా దాచిన విషయం ప్రజలందరికీ తెలిసిన విషయం. దళిత బాలికల హాస్టల్కు వెళ్లిన ఒక బాలిక తండ్రి పోలయ్య అనే వ్యక్తి తన బిడ్డ బాధపడుతున్న తీరును గమనించి సమాజ చైతన్య సదస్సు నాయకులకు, దళిత నాయకులకు, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులకు తెలియజేశారు. సమాజ చైతన్య సదస్సు నాయకులు వెంటనే మీడియాకి, కోట సబ్ ఇన్స్పెక్టర్కు అంబులెన్స్కి ఫోన్ చేసి కోట గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించి వైద్యం చేయించడం జరిగింది. కీచక పీఈటీపై డీఎస్పీ, సిఐ 4 రోజులవుతున్నా ఇంతవరకు ఇతనిపై కేసు కట్టలేదని పనబాక కోటేశ్వరరావు మండిపడ్డారు. ఏ కారణం చేత పోలీసు వారు ఇంతవరకు కేసు కట్టలేదనేది పలు అనుమానాలకు దారితీస్తోందని వారు తెలిపారు. పోలీసులకు ఎంతెంత ముట్టిందో దళితుల ఆడబిడ్డలు తల్లిదండ్రులకు తెలియజేయాలని వారు హెచ్చరించారు. విద్యాశాఖ అధికారులు పీఈటీపై సస్పెండ్ చేసినా కూడా పోలీసు వారు ఇంతవరకు కేసు నమోదు చేయలేదని కాలయాపన చేస్తున్నారని, వారి మధ్య ఉన్న ఆంతర్యం ఏమిటని పనబాక కోటేశ్వరరావు ధ్వజమెత్తారు. 2-3 రోజులలో ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలతో పోలీస్ స్టేషన్ ముట్టడిస్తామని హెచ్చరించిన పనబాక కోటేశ్వరరావు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్, డీఎస్పీ గీతా కుమారి కేసు నమోదు చేయమని చెప్పిన సీఐ ముస్లిం సోదరుడు కాబట్టి ఈ కేసును నిర్వీర్యం చేస్తున్నారని పోలీస్ సిబ్బందిపై తన ఆవేదన వ్యక్తం చేశారు. కీచక ఉపాధ్యాయుడిపై ఫోక్సో కేసు పెట్టలేదాకా వదలబోమని, బాధితులకు న్యాయం జరిగేదాకా భారతీయ జనతా పార్టీ ఉద్యమం ఆగదని ఆయన హెచ్చరించారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిన కోట పోలీస్ వారిదే బాధ్యత అని పనబాక కోటేశ్వరరావు తెలియజేశారు. ఒక దుర్మార్గుడైన పీఈటీ సుభాన్కి రాజకీయ అండదండలతో సకల మర్యాదలు జరుగుతున్నాయని ప్రజల యొక్క ఆవేదనతో తెలియజేస్తున్నారు. ప్రజల, దళితుల ఆడబిడ్డలకు న్యాయం చేయలేని ప్రభుత్వం సుపరిపాలన తొలి అడుగు అవసరమా అంటున్న తల్లిదండ్రులు.
బీజేపీ అధ్యక్షులు మాట్లాడుతూ పీటీటీ సుభాన్ చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, బాధితులను న్యాయం చేయాలని, ఇలాంటి పీటీ సుభాన్ మరి ఏ స్కూల్లోనూ విధులు నిర్వహించకూడదని కూడా వారు హెచ్చరించారు. దళిత ఆడబిడ్డలంటే చులకన, అగ్రవర్ణ కుల విద్యార్థులు జరిగి ఉంటే ఈ పాటికి వాడిని కటకటాల పాలు చేసి ఉండేవారని అంటున్నారు. పేదవాడు ఒక న్యాయం, అగ్రవర్ణాలకు ఒక న్యాయమా? సుభాన్పై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ దుర్మార్గపు చర్యకు ఒడిగట్టిన పీఈటీ సుభాన్ ఫోటో కూడా ఇంతవరకు ఏ పేపర్లోనూ ఏ మీడియాలోనూ రానివ్వకుండా గోప్యంగా దాచిన రాజకీయ ఈ నాయకులపై పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఈ సమావేశంలో బీజేపీ పార్టీ నాయకులు అంబరీష్, మునగ సుబ్బారావు, తిరుమూరు కృష్ణయ్య, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
విచారించిన తర్వాత కూడా మీరు వాడి పైన చర్యలు తీసుకోలేదు. చర్యలు తీసుకోకుండా హాస్పిటల్ స్టేషన్లోనే పెట్టుకుని వాడికి రాచమర్యాదలు చేస్తారంటే పోలీసు వారికి ఒక్కొక్కరికి ఎంత ముట్టిందని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి పూర్తిగా ఎంత ముట్టిందని చెప్పి భారతీయ జనతా పార్టీ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఒక దళిత విద్యార్థుల పైన దళితులు బయట వచ్చి చదువుకోవడమే కష్టం. అలాంటి పిల్లలు స్కూల్ కాలేజ్ హాస్టల్లో ఇంటి ఇళ్ళకాడ నుంచి పంపించుకోలేక వసతులు లేక ప్రభుత్వ పాఠశాలలో ఉండి చదివించుకుంటుంటే మీరు మా పిల్లల పైన దౌర్జన్యాలు జరిగితే పోలీస్ శాఖ వారు నిమ్మకెక్కినట్టుగా ఉన్నారంటే మీ పిల్లలు చదివే శ్రీ చైతన్యలోనూ నారాయణ స్కూల్లోనూ జరిగితే కూడా మీరు ఎలాగే ఉంటారా అని నేను పోలీసు వారిని ప్రశ్నిస్తా ఉన్నా. విద్యాశాఖ వారు వాడు పీటీ చేసినటువంటి ఆకృతాలకు వెంటనే అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేసినప్పటికీ పోలీసు వారు అతని మీద కేసు పెట్టకుండా ఇంకా కాలయాపన చేస్తున్నారంటే ఇది పోలీసు వారిని పూర్తిగా అనుమానించాల్సి వస్తుంది. అదేవిధంగా ఆదివారం ఉదయం ప్రజా సంఘాలు తల్లిదండ్రుల్ని అక్కడ పరామర్శిస్తూ ఉంటే స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి వాళ్ళందరినీ పరామర్శించి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఇటువంటి ఉపాధ్యాయ వృత్తికి అవమానం కలిగించేలా వ్యవహరించినటువంటి ఈ ఉపాధ్యాయుడి పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి, పోక్సో చట్టం పెట్టాలని పోలీసు వారిని ఆదేశించినప్పటికీ ఈరోజు స్థానిక ఎమ్మెల్యే ఒక దళితుడైనప్పటికీ ఆయన మాట వినకుండా ఈ పోలీసు వారు వ్యవహరిస్తున్నారంటే ఈ పోలీసు వారికి ఏ స్థాయిలో ఉంటుంది, ఎవరు ప్రలోభాలకి వీళ్ళు తలొగ్గారో పోలీసు వారు చెప్పాల్సిన బాధ్యత ఉంది. రేపు 2-3 రోజుల్లో అన్ని దళిత సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని విద్యార్థి సంఘాలతో కలిసి పోలీస్ స్టేషన్ ముట్టడిస్తామని, బాధితులకి న్యాయం జరిగేదాకా, వాడి మీద పోక్సో చట్టం పెట్టేదాకా ఈ ఉద్యమం ఆగదని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తా ఉన్నాం. దానిలో జరిగే ప్రతి విషయానికి ఏం జరిగినా సరే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా ఏం జరిగినా కోట పోలీసు వారిదే బాధ్యత అని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తా ఉన్నాం. మేము ఎట్టి పరిస్థితుల్లో వాడి మీద పోక్సో చట్టం పెట్టి కఠినమైన చర్యలు తీసుకునే వరకు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఇంతటితో వదలము. మా మహిళా వాళ్ళు నాయకులు కూడా త్వరలోనే వస్తారు. పిల్లల్ని అంటే మనం నేరుగా ఆడపిల్లల్ని పోయి చూడడం, వాళ్ళ దెబ్బలు చూడడం కరెక్ట్ కాదు కాబట్టి మేము మా పార్టీ వైపు నుంచి మహిళా నేతల్ని వీలైనంత వరకు ఎస్ఐసి ప్రెసిడెంట్ కూడా పిలుచుకొచ్చి ఇక్కడ ఈ స్టేషన్లో దళితులకు న్యాయం జరిగే వరకు, దళిత పిల్లలకు న్యాయం జరిగే వరకు, ఇటువంటి ఆకృత్యాలు ఇంకొక టీచర్ చేయకుండా జరిగేంత వరకు ఈ పోరాటం జరుగుతామని బాధ్యత.
ఎస్సీ బాలికల హాస్టల్లో నందు జరిగినటువంటి అమ్మాయిలపై జరిగినటువంటి
దాడి.
అమ్మాయిలపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ తరఫున కోట మండలాధ్యక్షుడిగా ఖండిస్తున్నాను. 26వ తారీఖు శనివారం రోజు ఉదయాన్నే 9 గంటలకి స్కూల్కి పోవడం జరిగింది. అక్కడ ఈ ప్రేయర్ అయిపోయిన తర్వాత ఎస్సీ విద్యార్థులు ఎన్ని మంది ఉన్నారో, అంటే యూనిఫామ్ వేసుకురాలేదనే ఒక నెపంతో 60 మంది హాస్టల్ విద్యార్థులు ఎవరున్నారో వాళ్ళని పక్కన రమ్మని చెప్పడం జరిగింది. పక్కకు వచ్చిన తర్వాత ఎవరెవరైతే యూనిఫామ్ వేసుకోలేదో వాళ్ళందరినీ 150 గుంజులు, 100కు పైన గుంజులు తీయండి, తీసిన తర్వాత నేను క్లాస్లో పంపిస్తానని చెప్పడం జరిగింది. మన పీఈటీ మాస్టర్ సుభాన్ మాస్టర్ గారిపై వాళ్ళు అంటే ఈ లేడీస్ ప్రాబ్లమ్స్ కూడా కొందరికి ఆడపిల్లలకి ఉంది. ఆ సమస్య వల్ల కొందరు గుంజులు తీయలేకపోవడం వల్ల వాళ్ళ మీద ఉమ్ము పూయడం, కొంచెం దురుసుతనంగా ప్రవర్తించడం, వాళ్ళని బెత్తంతో కొట్టడం జరిగింది. దానివల్ల వాళ్ళు కొంతవరకు ఆ శరీరం పైన అక్కడక్కడ కొన్ని గాయాలయ్యి రక్తస్రావం కూడా జరిగింది. వాటిని బయట ఎవరికి చెప్పుకోలేక క్లాస్ రూమ్లో ఏడుస్తుంటే అక్కడ ఉన్నటువంటి లెక్కల మాస్టరు ఆయన బయట వెళ్ళిపోండి, క్లాసులో ఏడ్చడానికి వీలు లేదు, బయటకు పోయి ఏడ్చుకున్న తర్వాత రండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు క్లాసు స్కూల్కి పోయిన వాళ్ళు క్లాసులో ఏడవక బయటకు ఏడ్చుకురమ్మని ఆ మాట వాడడం అనేది అంత కరెక్ట్ కాదు. తర్వాత హాస్టల్కి వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత బయటకి తల్లిదండ్రులకి ఏ రకంగానూ చెప్పుకునేటువంటి ఏ ఒక్క ఫోన్ సౌకర్యం లేకపోవడం వల్ల వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ తల్లిదండ్రులు ఇవ్వలేకపోయారు. దాన్ని వాళ్ళకి ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నాయో అక్కడంతా జెండు బాములు పూసి చిన్న చిన్న మాత్రలు ఇంజక్షన్లు వేసి వాళ్ళని అక్కడ రెస్ట్ తీసుకో ఉండండి అనేలాగా చేశారు. తర్వాత అది అక్కడ జరిగినటువంటి ఏదైతే పీఈటీ మాస్టర్ చేసిన ఆకృత్యానికి బయట మన విద్యార్థి సంఘాలు కొన్ని దళిత సంఘాలు చూడడం జరిగిన తర్వాత అది అక్కడి నుంచి నైట్ 9, 8:30, 9కి బయట ఎక్కడ ఏం జరిగిందని బయట వచ్చింది. తర్వాత పక్క రోజు ఉదయాన్నే ఆదివారం రోజు తల్లిదండ్రులందరూ ఆ హాస్టల్ దగ్గర చేరుకోవడం, అంటే పక్క రోజు ఆదివారం అవడం వల్ల తల్లిదండ్రులందరూ హాస్టల్లోకి చేరుకోవడం, అక్కడ వాళ్ళ పిల్లల మీద అంటే విద్యార్థుల మీద జరిగినటువంటి అంటే వాళ్ళ పిల్లల మీద జరిగినటువంటి దాన్ని తెలుసుకుని అక్కడ కొంచెం బాగా సీరియస్గా అంటే ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొనింది. ఆ వాతావరణంలోకి చాలా కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నీ వచ్చి అక్కడ పిల్లల్ని విచారించడం జరిగింది. అందులో నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ పాసం సూర్యులు గారు కూడా వచ్చి ఆ పిల్లల్ని తల్లిదండ్రుల్ని విచారించడం జరిగింది. తదుపరి వాళ్ళ పిల్లల యొక్క తల్లిదండ్రులతో
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.